మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది యూజర్లు గందరగోళానికి గురవుతున్నారు. భారత్ సహా అమెరికా, ఆస్ట్రేలియా ఇతర దేశాల్లో ఈ సమస్య తలెత్తి విమానాశ్రయ, ఆరోగ్య, అత్యవసర, బ్యాంకింగ్, IT సేవలు తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. సమస్యపై దృష్టి సారించిన మైక్రోసాఫ్ట్ ఉపశమన చర్యలు కొనసాగుతున్నట్లు పేర్కొంది. మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది యూజర్లకు blue screen of death error దర్శనమిస్తోంది. ల్యాప్టాప్, పీసీ స్క్రీన్లపై ఎర్రర్ కనిపించి వెంటనే సిస్టమ్ షట్ డౌన్ లేదా రీస్టార్ట్ అవుతోంది. ముఖ్యంగా విండోస్ 10, 11 ఆపరేటింగ్ సిస్టమ్తో పాటు మైక్రోసాఫ్ట్ 365 యాప్స్ సర్వీసుల్లో ఈ సమస్య కనిపిస్తోంది. ఈ సమస్యపై యూజర్లు ఎక్స్ వేదికగా సమస్యను తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు. Bharat, America, Germany, New Zealand, Australia ఇలా అనేక దేశాల్లో ఈ సమస్యతో అనేక రంగాల సంస్థలు సతమతమవుతున్నాయి. ఇటీవల చేపట్టిన క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్ మూలంగానే ఈ సమస్య తలెత్తినట్లు మైక్రోసాఫ్ట్ ధృవీకరించింది. క్రౌడ్ స్ట్రైక్ అనేది ఓ సైబర్ సెక్యూరిటీ సంస్థ. విండోస్తో పాటు వివిధ సంస్థలకు అడ్వాన్స్డ్ సెక్యూరిటీని అందిస్తుంటుంది. తాజాగా విండోస్ సిస్టంలో నెలకొన్న బ్లూ స్క్రీన్ ఎర్రర్కు ఆ సర్వీసు అప్డేట్ కారణమని క్రౌడ్ స్ట్రైక్ తెలిపింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు తమ ఇంజనీర్లు పనిచేస్తున్నారని, అప్డేట్ను వెనక్కి తీసుకుంటున్నట్లు వెల్లడించింది. సమస్య పరిష్కారానికి డీబగ్ రూపొందించినట్లు పేర్కొంది. దీని వెనుక ఎలాంటి సైబర్ అటాక్ గానీ భద్రతాపరమైన లోపం కానీ లేదని క్రౌడ్ స్ట్రైక్ సీఈఓ జార్జ్ కర్ట్ తెలిపారు. విండోస్లో తలెత్తిన సమస్యతో ప్రభుత్వ సేవలతో పాటు బ్యాంకులు, ఆరోగ్య, అత్యవసర, బ్రాడ్కాస్టింగ్, IT, railway, విమానాశ్రయ తదితర సేవలకు అంతరాయం ఏర్పడింది. వాషింగ్టన్లో మెట్రో రైళ్ల రాకపోకలు పూర్తిగా రద్దయ్యాయి. అనేక దేశాల్లో విమాన సేవలు ఆలస్యం, క్యాన్సిలేషన్లకు గురవుతున్నాయి. అమెరికాలో ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ సంస్థ కొన్ని విమానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ముంబై, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఎయిర్పోర్టుల్లో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని ఎయిర్లైన్స్ సంస్థలు ప్రకటించాయి. సర్వీస్ ప్రొవైడర్తో సాంకేతిక సమస్య కారణంగా బుకింగ్, చెక్ ఇన్ వంటి ఆన్లైన్ సేవలు ప్రభావితమవుతున్నందున మాన్యువల్ చెకింగ్స్ చేస్తున్నట్లు విస్తారా, స్పైస్ జెట్, ఇండిగో తదితర సంస్థలు తెలిపాయి. ప్రయాణికులు విమానాశ్రయాలకు తొందరగా చేరుకోవాలని సూచించాయి. విమానాల రాకపోకల అంతరాయం నేపథ్యంలో ఎయిర్పోర్టులో ప్రయాణికులు పడిగాపులు పడుతున్నారు. తమకు సరైన మార్గదర్శకాలు ఇవ్వట్లేదని ఎయిర్పోర్టు, విమానాశ్రయ సంస్థలపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్ సన్నాహకాలపైన blue screen of death error ప్రభావం పడింది. పలు దేశాలలో స్టాక్ ఎక్స్చేంజీలు సైతం అంతరాయాలు ఎదుర్కొంటున్నట్లు తెలిసింది. అయితే ఈ ప్రభావం తమపై పడలేదని జాతీయ stock exchange NSE, Bombay stock ఎక్స్చేంజీలు తెలిపాయి. భారత్లోని ప్రముఖ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తమ వ్యవస్థలు ప్రభావితం కాలేదని ప్రకటించింది. అంతరాయంపై కేంద్రం మైక్రోసాఫ్ట్తో సంప్రదింపులు జరుపుతోందని IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఎన్ఐసి వ్యవస్థ ప్రభావితం కాలేదన్నారు. క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్ వల్లే ఈ సమస్య తలెత్తినట్లు కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం ప్రకటించింది. అత్యంత తీవ్రమైన సమస్యగా దీన్ని అభివర్ణించింది.